కురుక్షేత్ర యుద్ధానికి ముందు రాత్రి కుంతి భయంతో, ఆందోళనతో కర్ణుడి దగ్గరకు వెళ్ళింది. నది ఒడ్డున సూర్యుని ప్రార్థనలో కూర్చున్న కర్ణుడి ముందుకు వెళ్ళి కన్నీళ్లతో చెప్పింది, కర్ణ, నీవు నా మొదటి కుమారుడువు. నేను యవ్వనంలో చేసిన తప్పు వల్ల నిన్ను నదిలో వదిలేశాను. నీవు సూతపుత్రుడు కాదు, నీవు పాండవుల అన్నయ్యవు. కర్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అతను ఎప్పటినుంచో సూతపుత్రుడు అని అవమానాలు అనుభవిస్తున్నాడు. కానీ ఇప్పుడు తెలిసింది, తాను నిజానికి పాండవుల్లో పెద్దవాడు అని. కుంతి వేడుకుంది, నీవు పాండవులతో కలువు, యుద్ధం చేయకు. కర్ణుడు కన్నీళ్లతో అన్నాడు, అమ్మా, నన్ను ఎందుకు ఇంత ఆలస్యంగా గుర్తు చేసుకున్నావు? నేను ఇప్పుడు వెనక్కి తిరగలేను. దుర్యోధనుడు నాకు అన్నీ ఇచ్చాడు. నేను అతన్ని వదిలిపెట్టలేను. అయితే ఒక మాట మాత్రం ఇస్తాను. ఈ యుద్ధం ఎలా జరిగినా నీకు ఐదుగురు కొడుకులు మాత్రం మిగిలిపోతారు. నేను అర్జునుడి చంపితే నీవు ఇంకా ఐదుగురు తల్లివే. నేను చనిపోతే పాండవులు బతికే ఉంటారు. ఏ పరిస్థితిలోనైనా నీవు ఐదుగురు కుమారులు తల్లిగానే మిగులుతావు. ఇలాంటి ఆసక్తికరమైన మహాభారత కథలు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు.